ఊగిసలాడకే మనసా, ఊబలాట పడకే మనసా.
ప్రసన్న భారతి శ్రోతలందరికీ మీ తుర్లపాటి నాగభూషణరావు నమస్కారం. మంచి పాట మనసులోని మాట కార్యక్రమంలో ఈరోజు నేను ఎంచుకున్నటువంటి పాట ఇదేనండి. ఇది 1982లో వచ్చిన కొత్తనీరు అనే సినిమాలోనిది. గీత రచన ఆరుద్ర, సంగీతం రమేష్ నాయుడు, పాడినవారు ఎస్పి శైలజ. ఈ పాట గురించి నా మనసులోని మాటలు చెప్పాలనుకుంటున్నానండి ఈ కార్యక్రమంలో. వయసులో ఉన్నప్పుడు మనసు మాట వినదు. ఊసు పోలేదనో ఆశగా ఉందనో తప్పటడుగులు పడితే కథ ముగిసిపోతుంది. మళ్ళీ ఎక్కడో ఇలాంటి కథ ప్రారంభమవుతూనే ఉంటుంది. మనసులోని ఊగిసలాటను స్త్రీ మనసులోకి పరకాయ ప్రవేశం చేసి అద్భుతంగా అక్షరభద్రం చేశారు ఆరుద్ర గారు ఈ పాటలో. మొదటి చరణంలో పొరపాటు చేశావో దిగజారిపోతావని, నగుబాటు తప్పదని మనసును హెచ్చరించారు కవి. పెడదారి మురిపాలు చాలా ప్రమాదకరం. మనసు చేసే గారడి ముగిసేలోగా తెర పడిపోయిన సంఘటనలు ఎన్నో మనం వార్తల్లో చూస్తూనే ఉన్నాం కదా. జీవితంలో చీకటి అధ్యాయం ఎప్పటికీ చెదిరిపోదు. అంతా చెడ్డాక నిప్పు వంటి వాడను, తప్పు చేశాను, అయ్యో ఎంతో తప్పు చేశాను అని బాధపడినా చివరకు అంతా శూన్యం అంటూ ముగింపు వాక్యం చెప్పుకోవలసింది. ఈలోగా అవమానం, ఎగతాళి మాటలు ఎదుర్కోక తప్పదు. రెండవ చరణంలో దేశ దిమ్మరిని నమ్మకే మనసా అన్న దగ్గర ఎలాంటి వాళ్ళైనా ఆగిపోవాల్సిందేనండి, ఆలోచనలో పడిపోవాల్సింది. నిజం కదా. క్షణికమైన చపల చిత్తం విపరీతమైతే చివరకు కాలుజారేనేమో మనసా అని హెచ్చరించినా ఆ మనసు మాత్రం మన మాట వినదు. ఫలితంగా ఆత్మహత్యే పరిష్కారం అనుకోవడం కూడా మనం చూస్తూనే ఉన్నాం. 80వ దశకం నాటిది ఈ పాట. ఏదో పాతకాలం నాటిదని పక్కన పడేయకండే. ముఖ్యంగా ఈ పాట నేటి యువతీ యువకుల చెవికి తప్పకుండా చేరాలి, చేర్పించాలి. చెప్పేవారెవరు, వినేవారెవరు? అవును, నిజమే, కాలం మారిపోయింది. డేటింగ్ సరదాల తోటలో తుమ్మెదలు ముసురుకుంటూ ఉన్నాయి. పెడపోకటలు తీవ్రస్థాయికి ముదిరిపోతున్నాయి. పెద్దలు చెప్పినా మాకన్నీ తెలుసు, ఎవరేం చెప్పక్కర్లేదు అనేటువంటి వితండ వాదనలు వినబడుతున్నాయి. ప్రస్తుతం ఇంటర్నెట్ యుగం.
పెడదారి పట్టడం చిటికలో పని. మన మధ్యే కూర్చున్నట్లు కనపడతారు, కానీ వారు ఊసుపోక మనసును చపలచిత్తం వైపు మళ్లిస్తున్నా పక్కవాళ్లు పసిగట్టలేరు. ఒక్క చిన్న మెసేజ్ కదా అని ఫోన్లో వేళ్లు కదులుతాయి. అంతలో అవతల నుంచి వచ్చే సందేశం తప్పు మొలకెత్తడానికి విత్తనం అవుతుంది. చూస్తుండగానే ఆశలు అదుపు తప్పి గుర్రాల్లా పరిగెడుతూ ఉంటాయి. చివరకు జీవితం ఏ తీరం చేరుతుందో ఎవరికి ఎరుక. నేటి కాలం పోకడలు మనసు దారి తప్పడానికి సరిపడా ముడిసరుకును సమకూరుస్తున్నాయి. నేటి ఉద్యోగ తీరుతెన్నులు, ఆహారపు అలవాట్లు, మంచి కంటే చెడు పట్ల చిటికలో ప్రభావం చూపే సామాజిక మాధ్యమాల ప్రభావం అన్నీ ఒకదానితో మరొకటి పెనవేసుకుపోయి మనసుతో వయసుతో ఆటలాడిస్తున్న ప్రస్తుత కాలంలో ఈ పాట 80వ దశకం నాటి స్థితిగతుల కంటే ఎంతటి భయానక విస్ఫోటనం కలిగిస్తాయో అమ్మో ఊహ కందటం లేదు. అణుశక్తి కంటే వయస్కాంత శక్తి అత్యంత ప్రమాదకరమేమో అనిపిస్తోంది. అతిగా ఆశపడే ఆడది, అతిగా ఆవేశపడే మగాడు సుఖపడినట్లు చరిత్రలో లేదని రజనీకాంత్ ఓ సినిమాలో అన్నట్లు జీవితంలో గతి తప్పిన కోరికలు, అనాలోచిత ఆవేశాలు ముప్పు తెస్తాయి. కనీసం ఇలాంటి పాటలు నేటి యువత చెవికెక్కితేనైనా మనసు కట్టడి వీలు చిక్కుతుందేమో అన్న ఆశతో నేను ఈ మాటలు చెబుతూ ఉన్నాను. మనసు చేసే గారడీల గురించి ఎన్నో కథలు, కవితలు వచ్చాయి. ఎవరిని చెప్పినా మనసు మాత్రం తన దారిని తాను పోతూనే ఉంటుంది. చింతామణి కోసం బిల్వమంగళకుడు పాముని త్రాడుగానే భావించి చింతామణిని కలవడానికి ఆ పాము సాయంతోనే ప్రహరీ గోడ ఎగప్రాకినట్టు మనం విన్నాం కదా. ఇలాంటి వారు ఎందరో. ఓ కవి అంటాడు, ఎగిరిపడకే మనసా వేసారిపోకే మనసా, చిందులేయకే మనసా చతికిలబడకే మనసా, గంతులేయకే మనసా గాయపడకే మనసా అని. సరే సరే, మరో పాటతో మనసులోని మాటలతో మళ్ళీ పలకరిస్తాను. ఉంటాను. మీ తుర్లపాటికి సెలవా మరి.
ఊగిసలాడకే మనసా, నువ్వు బలాట పడకే మనసా. ఊగిసలాడకే మనసా, నువ్వు బలాట పడకే మనసా. ఊసుకోలేదనో ఆశగా ఉందనో, ఉర్రూతలూగకే మనసా, ఊగిసలాడకే మనసా, నువ్వు ఉబలాట పడకే మనసా. తలలోన ముడి చాప విలువైన పువ్వైన దైవ పూజకు తగదు మనసా, దైవ పూజకు తగదు మనసా. పొరపాటు చేసావో దిగజారిపోతావు, మగుబాటు తప్పదు మనసా. పెడదారి మురిపాలు మొదటికే మోసాలు, చాలు నీ వేషాలు మనసా, చాలు నీ వేషాలు మనసా. ఊగిసలాడకే మనసా, నువ్వు ఉబలాట పడకే మనసా. తుమ్మెదలు చెలరేగి తోటలో ముసిరేను, దిమ్మరిని నమ్మకే మనసా, లేక దిమ్మరిని నమ్మకే మనసా. చపల చిత్తము విపరీతమవుతుంది, చలియంతకే వెర్రి మనసా. కపటాలు సరదాలు కవ్వించు సరసాలు, కాలు జారేనేమో మనసా, కాలు జారేనేమో మనసా. ఊగిసలాడకే మనసా, నువ్వు ఉబలాట పడకే మనసా. ఊచుకోలేదనో ఆశగా ఉందనో, ఉర్రూతలూగకే మనసా, ఊగిసలాడకే మనసా, నువ్వు ఉబలాట పడకే మనసా.